శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో మనం మూడో శ్లోకానికి వచ్చేసాం. మూడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. జ్ఞేయస్య నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మనకు కృష్ణ పరమాత్మను అర్జునుడు అడిగాడు. ఏమని అడిగాడు? కర్మలు వదిలిపెట్టడం మంచిదా, కర్మయోగం గొప్పదా, ఏదో ఒకటి నాకు తేల్చి చెప్పవయ్యా, నేనేం చేయాలో అది చెప్పవయ్యా నిశ్చయంగా అని అడిగితే కృష్ణ పరమాత్మ రెండూ చెప్పడం, రెండూ మోక్షం ఇస్తాయ్యా, రెండూ ముఖ్యమైనవే అని చెప్పేశాడు. కానీ కర్మయోగంలోనే జ్ఞానయోగం దాగి ఉంది. రెండు ఒకదానికి ఒకటి తర్వాత ఒకటి కలిసే ఉంటాయి, విడివిడిగా ఏం లేవు. ముందే చెప్పేశాడు ఆయన, జ్ఞాననిష్ట కర్మనిష్ట రెండు నిష్టలు ఉన్నాయి, రెండు ఒకే మార్గాన్ని తీసుకెళ్తాయి, రెండు తీసుకుపోయేది మోక్షానికే, రెండు కలిసే ఉంటాయి జీవితంలో అనే విషయాన్ని మనకి 4వ అధ్యాయంలో చెప్పేశారు. కానీ అర్జునుడు ఇంకొంచెం మనలాంటి వాళ్ళ కోసంగా అడుగుతున్నారు. ఎందువల్ల ఇలాగా వదిలిపెట్టడం మంచిదా, ఎందుకని అడుగుతున్నాడు ఆ విధంగా వదిలిపెట్టడం మంచిదా అని ఎందుకు అడుగుతున్నాడు? ఎందుకంటే ఆయన యుద్ధానికి వచ్చిన తర్వాత తన తాతలు మరియు తన గురువులు చంపాల్సి వచ్చినప్పుడు ఆయనకి కొంచెం వైరాగ్యం వచ్చింది. వైరాగ్యంలో వదిలేయాలనిపిస్తోంది, పనులు వదిలేయాలనిపిస్తోంది, కానీ పని వదిలిపెట్టడానికి వీల్లేదు, ఖచ్చితంగా చేయాల్సింది, స్వధర్మం ఆచరించాల్సిందే. అదే మన కృష్ణ పరమాత్మ వివరంగా చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో కూడా మనకి ఇంకొంచెం వివరంగా చెప్తున్నారు. అసలు కర్మయోగం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అనే విషయాన్ని చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. ఏం చెప్తున్నారు? జ్ఞేయస్య నిత్య సన్యాసి. నిత్య సన్యాసి అంటే నిత్యము సన్యాసి అని నిత్య సన్యాసి కాకుండా ఉండేది అవన్నీ ఉంటాయా అంటే, అసలు సన్యాసం అంటే ఏంది? సన్యాసం అంటే ఏంది? అన్ని పనులు వదిలేయడమా? కాదు. సన్యాసం అంటేనే ఒక త్యాగపూర్వకమైన క్రియ, అది చాలా గొప్ప క్రియ. మనకు మన జీవితంలో ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. గృహస్థాశ్రమం, బ్రహ్మచర్యాశ్రమం, సన్యాసాశ్రమం అని లాస్ట్ది. వానప్రస్థాశ్రమం తర్వాత వచ్చేది సన్యాసాశ్రమం. ఈ సన్యాసాశ్రమం ఎప్పుడు వెళ్తాం మనము? జీవితంలో అన్ని బరువు బాధ్యతలు అయిన తర్వాత లాస్ట్లో చేపట్టేది సన్యాసాశ్రమం. మనకు మామూలుగా అసలు సన్యాసాశ్రమం అక్కడ వస్తుంది.
కానీ మనం కర్మయోగంలోనే ఉంటాం. మనుషులం అందరం కర్మయోగమే చేస్తుంటాం. కర్మయోగం అంటే ఏంది? పనులు చేస్తుంటాం. పుట్టినప్పటి నుంచి మరణించేదాకా మన లోపల ఉన్న ఇంద్రియాలు పనిచేస్తాయి, బాహ్యంగా ఉన్న ఇంద్రియాలు పనిచేస్తాయి, అన్నీ పనిచేస్తుంది. చేస్తేనే మనకు జీవితం గడుస్తుంది. కాకపోతే ఈ కర్మలు చేసేటప్పుడు మనం విచక్షణ జ్ఞానం లేకుండా చేసుకుంటూ పోతాం. ఎలా చేసుకుంటూ పోతాం? మనకి మనసుకి ఏది హాయి అనిపిస్తే, శరీరానికి ఏదైతే హాయిగా ఉంటుందో అవి మనం చకచక చకచక చేసుకుంటూ పోతాం. అవి దాని గురించి ఎవరిని అడగము, ఏమీ ప్రశ్నలు రావు, సందేహాలు రావు, హాయిగా చేసుకుంటూ పోతాం. కానీ ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే ఏం నష్టం అని కూడా అడుగుతుంటారు పిల్లలు. ఇప్పుడు కాలం వాళ్ళు అడుగుతారు, ఏం హాయిగా జరిగిపోతుంది కదా జీవితం, ఎందుకు ఎంత మీరు చెప్పేవంత ఈ జ్ఞానం ఏంది, అజ్ఞానం ఏంది, ఇదంతా ఏంది అంటారు. కానీ నిజాన్ని మనం బాగా ఆలోచిస్తే జీవితం సాఫీగా ఒంట్లో శక్తి ఉండి జరిగిపోతుంటే బాగుంటుంది. ఎప్పుడైతే మన శరీరానికి రోగం వస్తుందో, ఏదో తెలియని ఆపద వస్తుందో, తెలియని కష్టాలు వస్తాయో, ఊహించని కష్టాలు వస్తాయో, అప్పుడు జీవితం అంటే తెలుస్తుంది మనకి. అందుకే జీవితమే ఒక బెత్తం. మన జీవితానికి ఒక బెత్తం ఏదంటే మన అనుభవాలే. అనుభవాలనే బెత్తం బాగా కొట్టి నేర్పిస్తుంది. అప్పుడు మనకు డౌట్ వస్తుంది, ఏంది మనం ఎందువల్ల ఇన్ని జన్మలు, జన్మ అంటే ఏంది అసలు, ఎందుకు పుట్టాం, పుట్టినట్టు పెరుగుతున్నాం, పెరుగుతుంటే ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇవేంది అవేంది అని ఆలోచిస్తాం. అప్పుడు ఆలోచించినప్పుడే మనం ఈ జ్ఞాన మార్గంలోకి, మనం భగవద్గీత చదువుతున్నామంటేనే మనం జ్ఞానం తెలుసుకోవడం కోసం వచ్చినట్టు లెక్క. అంటే అప్పటిదాకా ఎట్టైనా గడిపినా ఇక్కడి నుంచి చదివేయడం నుంచి మనం మారిపోతుంది. కానీ దీంట్లో మనకి కర్మయోగం. ఎప్పుడైనా కృష్ణ పరమాత్మ మనకు ముందు శ్లోకంలో ఏం చెప్పాడు, ఆయన అడిగిన దానికి లేదయ్యా సన్యాసం కన్నా కర్మయోగం చాలా శ్రేష్టమైందని చెప్పేశాడు. అలా ఎందుకు చెప్తున్నారు? రెండు ఒకే దాంట్లో ఉన్నాయి కదా, ఒకే లక్ష్యం కోసమే కదా రెండు ఉన్నాయి, రెండు కలిసే ఉన్నాయి, విభిన్నంగా ఏం లేవు. కర్మలు చేస్తూ మళ్ళీ మనం జ్ఞానానికి వెళ్ళాల్సింది, ఉండే మార్గం అంతే, ఇంక వేరే మార్గం ఏం లేదు. జ్ఞానంగా చేసుకుంటే బతికినంతకాలం హాయిగా ఉంటావు, మరణించినా కూడా జన్మలు లేకుండా చేసుకుంటావు, అంతే కదా, ఫలితం అదే, ఉండే ఫలితం అదే. అయినప్పుడు ఎందుకు అలాగా అనిపిస్తున్నది అర్జునుడి కంటే తొందరగా కర్మలు వదిలేయాలనిపిస్తోంది, యుద్ధం చేయాలనిపించడం లేదు ఆయనకి. అందువల్ల ఆ ప్రశ్న మళ్ళీ అడుగుతున్నాడు. అడిగిన దానికి ఆయన జవాబు చెప్తున్నారు, లేదయ్యా కర్మయోగమే గొప్పదయ్యా అని చెప్పి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు, ఆ కర్మయోగం యొక్క విశిష్టత చెప్తున్నాడు. సన్యాసం అంటే వదిలివేయడం. ఏం వదిలేయాలి? సన్యాసం పూర్తిగా వదిలేయాలి. ఏం పూర్తిగా వదిలేయాలి?
ముందు నేను చేస్తున్నాననే భావన వదిలేయాలి. నువ్వు ప్రశాంతంగా జీవితం గడవాలంటే ఏ పని చేస్తున్నా నేను చేస్తున్నా అనే ఒక అహంకారాన్ని వదిలిపెట్టాలి. మెయిన్ అది. అది వచ్చిందంటే మాత్రం నీ జీవితం సాఫీగా జరిగిపోతుంది. నీ జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఏం పట్టించుకోవు. అందుకని దాంట్లో మళ్ళీ ద్వంద్వాలు చెప్పేసాడు చూడండి. నిర్ద్వంద్వో, ద్వంద్వాలు ఉండకూడదు. కష్టం వస్తే ఏడవడం, సుఖం వస్తే ఎగిరిపడడం, అలాంటివన్నీ కూడా జరగకూడదు. అవన్నీ ఆగిపోవాలి. అది నిర్ద్వంద్వం. ఇది కూడా మన సంసారంలో ఉండి మనం సాధించగలం. సంసారంలో పెళ్లి చేసుకున్నంత మాత్రం మనం సాధించకుండా ఉంటుంటే అవే సాధిస్తాం మనం. ఎందుకంటే మన జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ వాటి చుట్టూనే ఉంటాయి, వేరే చుట్టూ ఉండవు, వాటి చుట్టూనే ఉంటాయి. ఇంకా నా కాంక్షతి అన్నీ నువ్వు కోరుకునే కొద్దీ నీకు సమస్యలు పెరిగిపోతాయి. నువ్వు కోరికలు తగ్గించుకునే కొద్దీ నీకు సమస్యలు దూరం అయిపోతాయి. నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఇంట్లో వస్తువులు పెంచుకునే కొద్దీ నీకు ఇల్లు ఇరుకైపోతుంది. వాటిని మెయింటైన్ చేయడానికి నీ జీవితం అంతా అయిపోతుంది. నువ్వు ఎంత వస్తువులు తగ్గించుకుంటే అంత హాయిగా బతికేయచ్చు, ప్రశాంతం. కాబట్టి నా కాంక్షతి, నా ద్వేష్టి, ఎవరిని ద్వేషించకుండా నీకు తగాదా వచ్చే ఛాన్సే లేదు. ఉండే సమాజం భయంకరమైంది. బయట సమాజంలో అంతా ఎప్పుడెప్పుడు తగాదా పెట్టుకుందామా, వాళ్ళ యొక్క ఈగో చూపించుకుందాం అని అనుకునే వాళ్ళు ఎక్కువ. వాళ్ళ జోలికి నువ్వు పోకుండా ఉంటే ఏ గలవాలేదు. వాళ్ళ ఒక చెయ్యి ఎంతసేపు అవుతుంది, ఇంకో చెయ్యి లేస్తేనే చప్పుడు వస్తుంది. ఒక చెయ్యి మోగి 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 గమనం ఉండాల్సింది, ఇంకో చెయ్యి లేస్తేనే గలబ అవుతుంది, లేకుంటే ఏ గలబలేదు. కాబట్టి నా ద్వేష్టి జ్ఞేయస్య నా నిత్య సన్యాసి. వీడే ఇవన్నీ చేసిన వాడే సన్యాసి అయ్యారు. ఇవంతా ప్రతి ఒక్కరికి అవసరమే. ఇవి లేకపోతే మన జీవితం లేదు. ఈ స్థితి మనం బాగా పెంచుకుంటూ పోతే మనమే దేవుళ్ళం, మనలోనే ఆత్మ చూస్తాం, మనలోనే ఆత్మ అనుభూతి చెందుతాం. అప్పుడు సుఖం అంటే అదే తేలిగ్గా వచ్చేస్తుంది. ఇవన్నీ ఆచరించడం తేలిగ్గా వచ్చేస్తుంది. బంధాత్ ప్రముచ్యతే, ఇంకా బంధం ఏముంది? ఇటువంటి భావాలు ఎప్పుడైతే వస్తాయో ఆ భావాలు ఉన్నప్పుడు నీవు బంధంలో ఇరుక్కో, కర్మల్లో ఇరుక్కోపోవు. కర్మలు చేస్తుంటావు కానీ కర్మల్లో ఇరుక్కోపోవు. కర్మలు ఎప్పుడైతే ఇరుక్కోపోవో నీకు జన్మలు లేవు. సింపుల్గా చెప్పేశాడు శ్లోకంలో పరమాత్మ. ఇదే మనమే పరమాత్మ కావడం అంటే అంతే. భగవంతుడు ద్వంద్వాతీతుడు. రాగము, ద్వేషము, సుఖము, దుఃఖము అన్నిటికీ సమానంగా చూడగలవాడే యోగి. ఆ యోగ స్థితే కర్మయోగం కూడా. నిత్య సన్యాసిగా ఉంటాడు వాడు. వాడు నిజంగా సన్యాసి ఆశ్రమం మనం తీసుకోవాల్సిన అవసరం, తీసుకున్న వాడికి కష్టాలు ఎక్కువ మనకన్నా. సన్యాసం తీసుకునేవాడు సాధన దశలో వెళ్తాడు. మొట్టమొదట సాధన దశ వెళ్ళినప్పుడే చాలా క్రిటికల్గా ఎదుర్కోవాలి సమస్య.
చాలా సమస్యలు ఎదుర్కోవాలి వాళ్ళు, తమాషా కాదు. ఇప్పుడు మన జీవితం అనుకోండి అలాంటివి ఏం లేవు. ఇలాంటి సందేహమే ఒక మనం ఎగ్జాంపుల్ తీసుకుని వెళ్దాం. ఒక గురువు గారి దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళాడు, ఒక ఆయన వెళ్ళాడు. వెళ్ళి, అయ్యా నేను సన్యాసం తీసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఎందుకు అన్నాడు. నేను చూస్తున్నాను నా చుట్టూ ఉన్న సమాజాన్ని, బాగా మంచి యువకుడు, పెళ్లి కావాల్సిన వాడు, మంచి అన్నీ ఉన్నాయి ఆయనకి, కానీ ఆయనకి వైరాగ్య భావం వచ్చి సన్యాసం తీసుకోవాలనుకున్నాడు. ఆయన పోయి ఆ గురువుని అడిగాడు, ఏమని? నేను సన్యాసం తీసుకుంటాను అన్నాడు. ఎందుకు నాయన అన్నాడు. ఎందుకంటే చూస్తున్నాను ఈ సంసారంలో పడిన వాళ్ళందరినీ చూస్తున్నాను, వాళ్ళ సుఖాలు దుఃఖాలు, వాళ్ళ బాధ్యతలు, బరువులు, అబ్బా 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 ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఫేస్ చేస్తున్నారు, ఒక యుద్ధం చేస్తున్నట్టు చేస్తున్నారు వాళ్ళ జీవితాన్ని. అవంతా చూసిన తర్వాత నాకు సన్యాసం మేలనిపిస్తోందయ్యా, అందుకని అడుగుతున్నా అని చెప్పాడు. అవునా? అవును స్వామి. సరే ఓ పని చెయ్యి, ఈ పక్కనే ఒక ఊరుంది, ఆ ఊర్లో ధర్మయ్య అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇంటికి వెళ్ళు, ఆయన పోయి అడిగిరా సలహా, ఆయన ఏం చెప్తాడు చూద్దాం, అప్పుడు ఆలోచిద్దాం నీ గురించి అన్నాడు. సరే అని ఈ పిల్లవాడు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ ధర్మయ్య ఇంట్లో లేడు. పోయిన తర్వాత ధర్మయ్య గారు కావాలండి అని అడిగాడు ఆ ఇంట్లో వాళ్ళని. ఇంట్లో ఆ ధర్మయ్య గారి అమ్మ ఉంది, ఆమె బాగా దగ్గుతుంది. ఆమె బయటకు వచ్చి ఏం కావాలి నాయన అనింది. నాకు ధర్మయ్య గారితో మాట్లాడాలండి అన్నాడు. నాయన ధర్మయ్య గారు బయటకు వెళ్తున్నారు నాయన, రా లోపల రా, ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే పక్క ఊరు నుంచి వస్తున్నాను అంటాడు. అయితే రా కాళ్ళు కడుక్కో భోజనం పెడతాము అని చెప్పగానే పోయి కాళ్ళు కడుక్కో వచ్చాడు, కూర్చున్నాడు, భోజనం పెట్టారు. ఆ ధర్మయ్య భార్య భోజనం పెట్టింది, తిన్నాడు. ఆమె ఏ ఊరు నుంచి వస్తున్నావు నాయన అని అడిగింది. ఎంతమంది పిల్లలు, మీ నాన్న అమ్మ ఏం చేస్తారు, అతని ఇంటి విషయాలంతా అడిగింది. ఆమె ఎందుకు వచ్చిందని అడగలేదు, తల్లి అడగలేదు, ఆమె అడగలేదు, ఎందుకు వచ్చారు అడగలేదు, మర్యాదలు చేస్తున్నారు ఇది ఒకటే అడిగారు. ఏం మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారు, నువ్వేం చేస్తుంటావు, ఎంతమంది మీ అన్నదమ్ముళ్ళు ఎంతమంది, అక్కచెల్లెళ్ళు ఎంతమంది, ఇంటి విషయాలంతా అడుగుతున్నారు. అవన్నీ చెప్తున్నాడు. సరే తినేసాడు. పోయి వాకిట్లో వరండాలో ఉంది, వరండాలో పోయి కూర్చున్నాడు. కూర్చోనంటే ఇందులో ఒక పౌరోహితుడు వచ్చాడు వాళ్ళ ఇంటికి. వచ్చి తలుపు కొట్టాడు. ఆమె తలుపు తీసింది. ఏం నాయనా వచ్చా అని మళ్ళీ ఆ పెద్ద ఆమె దగ్గుతూ దగ్గుతూ వచ్చి అడిగింది. అడిగితే, అమ్మా రేపు మీ మనవరాల్ని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, పెళ్లి చూపులకి అన్నీ ఏర్పాటు చేసుకోండి అమ్మా, ఆ విషయం చెప్పమన్నారు పెళ్లి వాళ్ళు, వస్తున్నామని చెప్పమన్నారు, రెడీ చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెంటనే కోడల్ని కేకేసి, ఒసేయ్ నాకేమో చచ్చే రోగం వచ్చింది, అది ఇంట్లో కొడుకు లేడు, ఇప్పుడేమో పెళ్లి చూపులట నీ కూతురికి, చూసుకోదాని సంగతి అని చెప్పి ఆమె లోపల పోయి పడుకుంది. ఆయన కోడలు వెంటనే, ఓయమ్మా పెళ్లి చూపులకు వస్తున్నారా, ఈయన కూడా సమయానికి లేడు, పక్క ఏదో ఊరికి పోయినాడు, ఎవరికో సమాజాన్ని ఉద్ధరించడానికి కోసం తయారయ్యాడు, అందరికీ సేవ చేస్తా అంటూ పోతాడు, ఇంట్లో విషయం పట్టించుకోడు అని ఆమె నసుక్కుంటూ ఇంకా పోయి ఆ పిల్లకు ఆ అమ్మాయి కూడా చెప్పి, అమ్మ రేపటికి అన్నీ ఏర్పాటు చేసుకో తల్లి అని ఆ అమ్మాయికి చెప్పి, ఇంకింట్లో ఇల్లు శుభ్రం చేయడం కోసం పని వాళ్ళకి అప్పచెప్పి అన్నీ చేస్తున్నారు. ఇంతలో ఆమె అన్న వచ్చాడు, ఆ కోడలు వాళ్ళ అన్న. ఆయన వచ్చేసరికి అన్నం చూడంగా సంబరంగా చేతుల దగ్గరికి పోయింది. ఏ అన్నా వచ్చావు అంటే, ఏందో అమ్మా చూడాలనిపించింది నిన్ను అని చెప్పి, అదిగాక మా తొడిలో కూరగాయలన్నీ కాసాయి, మీ వదిన నీకు ఇచ్చేసి రమ్మంది, అందుకోసం వచ్చా అని చెప్పి అన్నీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఏమ్మా విశేషాలంటే, ఏముంది నాయన, ఏముందన్నా, రేపు ఈ పిల్లకి పెళ్లి చూపులట, ఆయనేమో దేశ ఉద్ధరణ కోసం పోయి కూర్చున్నాడు, ఇంట్లో పరిస్థితి ఏమో ఆమెకేమో బాగలేదు, మా అత్తగారికి దగ్గుతున్నది, ఆమెను చూసుకోవాలా, ఇంకో పక్క రేపు పెళ్లి చూపులు అంటున్నారు, నాకేం దిక్కు తోచదని కాళ్ళు చేతులు ఆడడం లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. పోనీ అయితే నీ కొడుకున్నాడు కదా, కొడుకు చూసుకుంటాడు కదా అంటే, కొడుకు ఏం చూసుకునేది, వాడికి ఉద్యోగం రాలేదు, వాడు ఉద్యోగం కోసం పోతుంటే అక్కడేమో రికమెండేషన్ కానీ డబ్బులు కానీ పెడితే ఉద్యోగం వస్తుందన్నారు, ఈయనేమో నేను అవంతా చేయనని చెప్పేశాడు, ఆ పిల్లవాడు దిగులు పడి కూర్చున్నాడు, నేను వాడికి ధైర్యం చెప్పేదా, ఈ పిల్లకు ధైర్యం చెప్పేదా, మా అత్తగారిని చూసేదా, ఇంటి పరిస్థితి చూసేదా, ఏమి అర్థం కావడం లేదు నాకు అని అన్నకు చెప్పింది. ఈయన చూస్తే రేపు పెళ్లి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు ఏమడిగితే అన్నీ ఒప్పుకుంటాడు, అన్న ఈ ఒక్కరోజు ఎట్టో ఉండి రేపు పెళ్లి చూపుడు ఎంత పోదు, నువ్వు ఒక్కరోజు ఉండు అని చెప్పి బతిమాలుకుంటుంది. ఇంకా వాళ్ళన్న సరేలేమ్మా ఉంటారులే, దానిదే ఉంది, మన ఇంట్లో పిల్లకు పెళ్లి చూపులు అంటే నేను ఉండకపోతే ఇంకెవరు ఉంటారులేమ్మా, ఉంటారులే నేను చూసుకుంటానులే అని చెప్పి ఆయన ఉన్నాడు. సరే ఆయనకి భోజనం పెట్టింది, అంతా అయింది, రాత్రి అయిపోతున్నది, ఇంకా భర్త రాలేదు, ఈయన మాత్రం అక్కడే ఉన్నాడు పోయిన ఆయన. ఇంతలో ఆ ఊర్లో ఒక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి వాకిట్లో కూర్చొని ఈయనతో మాట్లాడడం మొదలుపెట్టాడు, ఈ పోయిన ఆయన ఆ అబ్బాయితో. ఆ అబ్బాయి ఎవరు ఏందని అడగల, ఆయన పాటికి ఆయనే, నువ్వేమన్నా ఈ ఇంట్లో ధర్మయ్య డబ్బులు ఇస్తాడు వచ్చావా, డబ్బు కోసం ఆశించి వచ్చావా, ఈ ధర్మయ్య దగ్గర డబ్బులు ఏమి ఉండవయ్యా, ఆయన అందరినీ అప్పులు అడుగుతుంటాడు, నేనే అప్పు ఇచ్చినాను ఈయనకి, ఆయన అప్పు తెగేది లేదు తెంచేది లేదు, నువ్వు అప్పు కోసం వచ్చింటే మాత్రం వెంటనే వెనక్కి వెళ్ళిపో, ఈయన వల్ల ఆ పని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీకు కాదు అని చెప్తాడు. అని చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఆయన కనీసం ఈయన ఎందుకు వచ్చాడు, ఈ ఊరేంది, పేరేంది ఏమి అడగకుండా ఆయన సలహా నుంచి ఆయన వెళ్ళిపోతాడు.
ఇంకా సాయంత్రం అయిపోతుంది. జమీందారు వస్తారు. ఆ ఊరు జమీందారు వస్తాడు. వచ్చి ఆమెను పిలిచి, ఆ ఇంటి కోడల్ని పిలిచి, అమ్మ మీ ఇంట్లో రేపు పెళ్లి చూపులు అని చెప్పారమ్మా పౌరోహితుడు వచ్చి, అయ్యో నా ధర్మయ్య కూడా ఊళ్ళో లేనట్టున్నాడు పాపం, మీకు సహాయానికి ఏమైనా కావాలమ్మా నీకు, పిండి వంటలు ఏమైనా చేసి ఇమ్మంటావా, లేకపోతే ఇంట్లో ఏమైనా శుభ్రం చేసి ఇమ్మంటావా, మనుషులను పంపించమంటావా, నా భార్యకి చెప్పి పిండి వంటలు చేసి పంపిస్తాను, అమ్మాయిని ఏమైనా రెడీ చేయాలంటే చెప్పు, నా భార్యను పంపిస్తానంటాడు. అయ్యో అన్నయ్య సమయానికి వచ్చారు, అది నాకు కాళ్ళు చేతులు ఆడక ఎవరిని అడగాలో కూడా అర్థం కాకుండా కూర్చో ఉన్నాను, మీరు ఎట్లా సమయానికి వచ్చారు, నాకు ఈ సహాయం చేయండి, రేపటికి ఆయన ఇంకా రాలేదు, ఆయన వస్తే చెప్దానులే, ఆయన చెప్తాడు కదా నేను గమ్మున కూర్చో ఉన్నాను, ఆయన ఇంకా ఇంటికి రాలేదు, మీరే వచ్చి అడిగారు, అట్లే చేయండి అని చెప్పేస్తుంది. ఆయన వెళ్ళిపోతాడు. ఇంకా రాత్రి 10 గంటలు అయిపోతుంది. అప్పుడు ఆ ధర్మయ్య ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే ఆయన వాళ్ళ అమ్మ ఒకటే దగ్గుతుంటుంది. ఆయన వస్తూ వస్తూనే ఒక డాక్టర్ని వెంట పెట్టుకొని వస్తాడు. వచ్చి వాళ్ళ అమ్మకు చూపిస్తాడు. వాళ్ళ అమ్మకు చూపిస్తే ఆమె బాగా దగ్గు విపరీతంగా ఉంటుంది. ఆయన పక్కకు పిలిచి, ఈమెకు 80 ఏళ్ల వయసు అయిపోయింది, కానీ జాగ్రత్తగా ఉండాలి మీరు, దగ్గు తగ్గుతుందని చెప్పలేము, మందులేమో ఇస్తున్నాను కానీ చాలా కష్టమైన విషయమేనేమో అది అని చెప్పి అతనికి చెప్పేసి వెళ్ళిపోతాడు. ఈ మందులు ఇస్తాడు, ఈ మందులు వాడండి, తగ్గితే తగ్గొచ్చు, భగవన్నామం చేసుకోమని చెప్పండి, భగవంతుడు రక్షిస్తాడా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇవంతా ఈ పొద్దు నుంచి గమనిస్తున్నాడు ఈ పిల్లవాడు, అన్నీ గమనిస్తున్నాడు. ఆయన వచ్చాడు. ఆయన రాగానే ఈ అబ్బాయి మీకోసం వచ్చారండి, ఉదయం నుంచి ఇక్కడే ఉన్నాడు, భోంచేశాడు అని అంటే, ఇప్పుడు రాత్రి భోజనం పెట్టావా లేదా ముందు అడుగుతాడు. పెట్టాను, అన్ని మర్యాదలు చేశాను అని చెప్పి భార్య అన్నీ ఉదయం నుంచి జరిగినవన్నీ చెప్తుంది. అని చెప్పిన తర్వాత సరే సరేలే, జరగాల్సిన జరుగుతారులేబ్బా, దాని గురించి ఎందుకు అంత ఆందోళన పడతావు. అప్పుడు ఆ భార్య తన భర్తకు అన్నీ చెప్తుంది. చెప్పిన తర్వాత అతడు అన్నీ వింటాడు. ఈ వచ్చిన ఆయన కూడా భోంచేశారా అన్నీ అడుగుతాడు, ఎక్కడి నుంచి వచ్చారు అడుగుతాడు, దేనికోసం వచ్చారు అడగడు. అడగకుండా ఇప్పుడు పొద్దుపోయిందండి, మీతో ఇప్పుడు మాట్లాడడానికి నాకు కుదరదు, నేను ఇంటి విషయాలు ఎక్కువ ఉన్నాయి నాకు, రేపు ఉదయం మాట్లాడతాను, మీరు రేపు కూడా ఇక్కడే మా ఇంట్లోనే ఉండండి, మా ఇంట్లో అంటే రేపు పెళ్లి చూపుల కార్యక్రమం ఉంది, హాయిగా ఉండండి, మనం తీరిగ్గా రేపు మధ్యాహ్నం వాళ్ళంతా పెళ్లి వాళ్ళంతా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడుకుందాము, అప్పటిదాకా ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఆయన పడక ఏర్పాటు చేసేసి ఆయన లోపల పోయి పడుకునేస్తాడు. ఇంకా పొద్దున్నే లేయంగానే కొంతసేపటికే నిన్న ఈ అబ్బాయి దగ్గరకు వచ్చి చెప్పాడే డబ్బులు అడగబాక అని చెప్పాడు కదా, ఆయన వచ్చేసేసి పొద్దున్నే ఓ ధర్మయ్య అని పిలుస్తాడు. ఈయన బయటకు వచ్చి ఏమయ్యా పిలుస్తున్నావు అంటే, మీ ఇంట్లో ఇవాళ పెళ్లి చూపులు అంట కదా, నీకేమైనా డబ్బులు అవసరమైతే చెప్పు, నేనే ఇస్తాను, మళ్ళీ ఊళ్ళో ఎవరిని పోయి అడగబాక డబ్బులు, నేనే ఇస్తాను నీకు అని చెప్తాడు. అంటే అయ్యో దానిదే ఉంది, నాకు అవసరమైతే ఖచ్చితంగా ఇస్తాను, జమీందారు గారే అన్నీ ఏర్పాటు చేస్తున్నారు, ఇంకా నేను మిమ్మల్ని అడిగేదేం ఉండదు అనుకుంటాను, ఒకవేళ ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని డబ్బులు అడుగుతాను, ఇంకెవరిని అడగనని చెప్తాడు.
ఈయన తిట్టుడు ఆశ్చర్యపోతాడు. నిన్ననే కదా నన్ను డబ్బులు అడగద్దని చెప్పాడు, ఈ రోజేమో ఆయనకైనా వచ్చి డబ్బులు ఇస్తా అని చెప్తున్నాడు, ఏం విచిత్రంగా ఉంది ఈ ప్రవర్తన అంతా అనుకుంటాడు. ఇంకా ఆ రోజు పెళ్లి చూపులు హడావుడి అంతా ఈయనతో ఎవరు మాట్లాడరు. అందరూ తన ఇంట్లో మనిషిలాగా వచ్చి అందరు పనులు చేస్తుంటారు. ఊరి వాళ్ళంతా వచ్చి పనులు చేస్తుంటారు. ఇంట్లో అన్ని అలంకారాలు చేస్తారు, ఆ అమ్మాయిని రెడీ చేస్తారు. ఊళ్ళో వాళ్ళు కూడా వచ్చి కూర్చునేస్తారు పెళ్లి చూపులకి. వచ్చి కూర్చొని పెళ్లి చూపులు అయిపోతుంది. అబ్బాయి వస్తాడు, చూస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఇంకా వాడి ఇష్టం వచ్చినట్టుగా కోరికలు కోరతారు. అడుగుతుంటే ఆ ధర్మయ్య దేనికి జవాబు చెప్పడు, అన్నిటికీ అలాగే అలాగే అంటుంటాడు. అప్పుడు ఆయన భార్య వాళ్ళ అన్న అక్కడే కూర్చో అన్నాడు కదా, అప్పుడు వెంటనే ఆయన అందుకొని, లేదండి అన్నిన్ని అడిగితే గొంతెమ్మ కోరికలను తీర్చే స్థితిలో మేము లేము, మా ఆర్థిక పరిస్థితి అటువంటిది కాదు, మీరేమీ ఊహించుకుంటున్నారు, తర్వాత మగపిల్లవాడు ఉన్నాడు, ఆ అబ్బాయి కూడా చదువులు కావాలా, ఉద్యోగాలు కావాలా, వాళ్ళకు పెళ్ళిళ్ళు కావాలా, ఏ విధంగా గొంతెమ్మ కోరికలు కోరితే ఎలా మీరు అని అతను ఖండించి మొత్తానికి వాళ్ళు అడిగే అన్ని కోరికలకు అడ్డం పోతాడు, పోయి తగ్గిస్తాడు. ఇంకా అది అయిపోతుంది. ఆ కార్యక్రమం అయిపోయి అందరూ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ కోడలు వాళ్ళ అన్న కూడా వెళ్ళిపోతాడు, అందరూ వెళ్ళిపోతారు. ఇంకా ధర్మయ్య, ఈ అబ్బాయి, ఆ ఇంటి వాళ్ళు మిగులుతారు. అప్పుడు ఆ అబ్బాయిని కూర్చోబెట్టి, చెప్పు నాయన దేనికోసం వచ్చావు నువ్వు అంటంట. నేను సన్యాసం తీసుకోవాలనుకున్నాను, అందుకోసం వచ్చాను, అది మిమ్మల్ని సలహా అడగమని ఫలాని గురువు గారు పంపిస్తే వచ్చాను అంటాడు. సన్యాసం తీసుకోవాలనుకుంటున్నావా? అవును అంటాడు. ఇప్పుడు నిన్నటి నుంచి మా ఇంట్లోనే ఉన్నావు కదా, నువ్వు మా ఇంట్లో గమనించావు కదా, ఇక్కడ మేము ఎలా ఉన్నావు నీకు కనిపిస్తున్నావు అన్నాడు. అసలు మిమ్మల్ని చూస్తే మీరు నిజమైన సన్యాసిలాగా ఉన్నారు అన్నాడు. మరి సన్యాసం తీసుకుంటేనే సంసారంలో సంసారం వేరే, సన్యాసిగా ఉండడం వేరే అనుకుంటున్నావు నువ్వు. సంసారంలో ఉండి సన్యాసిగా ఉంటేనే జీవితం హాయిగా జరిగిపోతుంది, అంతే తప్ప బయటికి పోయి నువ్వు సన్యాసం తీసుకుంటే సాధించేమీది ఏం లేదు. కావాలంటే సన్యాసిగా ఉండే వాళ్ళ జీవితాన్ని పోయి ఒకరోజు చూసి రాపు తెలుస్తుంది వాళ్ళు పడే కష్టాలు. మనదెంతో గొప్ప జీవితం, మనకు భగవంతుడిచ్చిన వరం ఇది. మనం అన్నీ సాధించగలం. ఉదయం లేచి మనం అనుష్ఠానం చేసుకోగలం, అటు మానసికంగా ఎదగలం. భగవంతుడు అన్ని అవకాశాలు ఒక బిడ్డలో ఉండే పుడితే ఉండే ఆనందం మనం చవి చూస్తాం. ఆ బిడ్డలో భగవంతుడిని చూస్తున్నాం. అలాగే భార్యలో భగవంతుడు అమ్మవారిని చూస్తున్నాం. తల్లిలో ఒక అన్నపూర్ణాదేవిని చూస్తున్నాం. ఇంట్లో ఇంతమంది అమ్మవార్లు, ఇంతమంది దేవుళ్ళు కూర్చో ఉంటే ఎక్కడికో పోయి తపస్సు చేయాలా? వీళ్ళకు సేవ చేసుకుంటే ఉండే ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నావు? దీంట్లోనే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు. ఏం రాగము ద్వేషం లేకుండా ఉంటే, ఇప్పుడు నువ్వు చూసే ఊరి వారంతా వచ్చారు నా ఇంటికి. ఎందుకు వచ్చారు?
వాళ్ళందరి మీద నాకు ఎక్కడా, వాళ్ళు నాకు ద్రోహం చేసినా నేను వాళ్ళని ద్వేషించను, ప్రేమిస్తా. ప్రేమ భావన ఉంది నాకు. నాకుంది నేను గర్వంగా చెప్పడం లేదు. నువ్వు దీంట్లో దిగుతా అంటున్నావు కాబట్టి నీకు నేను చెప్తున్నా, కానీ లేకపోతే నా విషయం నేను ఎవరికి చెప్పేవాడిని కాదు. కాబట్టి ఇప్పుడు చూసావు కదా, నా జీవితంలో నువ్వే చూస్తున్నావు కదా, నేను ఎంత సంతోషంగా ఉన్నాను. నాకు అప్పులున్నాయి, నాకు కష్టాలున్నాయి, నా తల్లి రోగంతో ఉంది, నా కూతురికి పెళ్ళి కావాలి, నా కొడుక్కి ఉద్యోగం కావాలి, ఎన్ని సమస్యల్లో ఉన్నాను నేను. కానీ నేను ఆనందంగా ఉన్నాను. ఎలా ఉండగలుగుతున్నాను? అన్నిటికీ ఆ భగవంతుడిని నమ్ముకున్నాను. ఇవన్నీ మాయా ప్రపంచం సృష్టిస్తోంది. ఇవన్నీ నా చుట్టూ ఉన్న వాళ్ళంతా మాయా ప్రపంచం. ఇది శాశ్వతం కాదని విషయం నాకు తెలుసు. ఇది ఇలాగే ఉండదు, మారుతుంది. అదే సత్యం నేను తెలుసుకున్నాను. సత్యం తెలుసుకున్నాను కాబట్టి నాకు రాగద్వేషాలు లేవు, కోరికలు లేవు, నాకు దేని మీద ఆశ లేదు. అన్నీ వాటిపాటికి ఏవే లేవు కాబట్టి ఊరు ఊరంతా ప్రేమిస్తున్నారు. ఎలా ప్రేమిస్తున్నారు? వాళ్ళందరి మీద నేను ప్రేమ చూపిస్తున్నాను, వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నారు. మేమందరం కలిసికట్టుగా ఒకే ఇంట్లో వాళ్ళలాగా అయిపోయాం. అలా కావడానికి అవకాశం ఎక్కడుంది? సన్యాసంలో ఉందా? సంసారంలో ఉందా? పరోపకారం చేస్తూ ద్వంద్వాలకు అతీతంగా ఉంటే అవన్నీ సాధించడానికి సంసారం చాలా సహాయం చేస్తుంది. ఒక కష్టం వచ్చినప్పుడే మనసు ఎలా ఉండాలో, ఎలా ధీటుగా ఉండాలో తెలుసుకునే అవకాశం సంసారంలో ఉంటుంది ఆయన. కానీ సన్యాసం తీసుకుంటే, సన్యాసం తీసుకున్న మొదటి రోజు నుంచే పనిష్మెంట్ స్టార్ట్ అవుతుంది. నువ్వు 4 గంటలకే నీకు బాగా లేక బాగున్నా, నీ శరీరం సహకరించినా సహకరించకపోయినా నువ్వు 4 గంటలకు లేచి స్నానం చేయాలి, చన్నీళ్ళ స్నానం చేయవలసిందే. అది రూల్ అంటే రూల్. సంసారంలో అలా కాదు. నీ శరీర తత్వాన్ని బట్టి నువ్వు పోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, నీ మనసుని బాగా పరమాత్మ వైపుకే లగ్నం చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అన్ని అవకాశాలు ఇస్తుంది సంసారం. ఇది దాటుకుంటూ పోతే వచ్చేది సన్యాసమే కదా. నువ్వు సంసారంలో ఉంటే గృహస్థాశ్రమంలో ఉంటావు. ముందు నువ్వు బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్నావు, అది సక్రమంగా చెయ్యి. ఆ తర్వాత గృహస్థాశ్రమానికి రా, గృహస్థాశ్రమాన్ని బాగా చెయ్యి. దాని తర్వాత వానప్రస్థాశ్రమానికి వెళ్ళు. నా తల్లిని చూసావు కదా, వానప్రస్థాశ్రమం ఎంత హాయిగా ఉందామో. ఎంతవరకు తన అవసరమో, తన కోడలు బయటికి రాకూడదు అనుకుంటే ఆమె బయటకు వచ్చి మాట్లాడుతుంది, లేకపోతే ఆమె రూమ్లో కూర్చొని తపస్సు చేస్తుంది. వానప్రస్థాశ్రమంలో ఉందా? తర్వాత సన్యాసాశ్రమం వెళ్ళిపోతాం. మనకు తెలియకుండానే సన్యాసాశ్రమం స్వీకరించేస్తాం. ఇన్ని అవకాశాలు దీంట్లో ఉంటే ఇది ఎప్పటికైనా సన్యాసాశ్రమానికి దారితీస్తుంది.
ఎప్పటికైనా జ్ఞానానికే దారితీస్తుంది. మనం చేసే ప్రతి పని జ్ఞానానికే దారితీస్తుంది. అలాంటప్పుడు నువ్వెందుకయ్యా సన్యాసం తీసుకోవాలని కోరుకుంటున్నావు? సన్యాసం అంటే అన్నీ వదిలేసుకోవడం అనుకుంటున్నావా? సన్యాసం అంటే పూర్తిగా నిన్ను నీవు నియంత్రించుకోవడం. నీకు సాధ్యమవుతుందా? ముందు నీ మనసును జయించగలవా? నీ ఇంద్రియాలను జయించగలవా? నీ అహంకారాన్ని జయించగలవా? నీ మమకారాన్ని జయించగలవా? ఏవి జయించగలవు? ఇవన్నీ జయించగల శక్తి కర్మయోగంలో ఉంది. నువ్వు కర్మలు చేస్తూ ఇవన్నీ జయించవచ్చు. నీ ఎదురుపడే ప్రతి సమస్య దగ్గర నువ్వు నీ ఇంద్రియాలను జయించవచ్చు. నీ ఆర్థిక పరిస్థితిని బట్టి నీ ఇంద్రియాలను జయించవచ్చు. నీకు మానసికంగా నువ్వే గొప్పగా తయారు కావచ్చు, తీర్చిదిద్దుకోవచ్చు. ఇది జ్ఞానానికే దారితీస్తుంది. నువ్వు ఇంకా జ్ఞానం చదవడం వల్ల ఇంకా జ్ఞానం నీకు ప్రాక్టికల్గా పెట్టడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ నువ్వు సన్యాసం తీసుకోవాలనుకుంటున్నప్పుడు నీకు సన్యాసికి ఏ లక్షణాలు ఉందో తెలుసుకో ముందు. అది తెలుసుకుంటే కానీ అడుగు పెట్టరాదు. దాంట్లో చాలా కఠినమైన పరీక్షలు ఉంటాయి. ఆ కఠినమైన పరీక్షలను ఎదుర్కోవాలి. అది ఎదుర్కొన్న తర్వాతే మొట్టమొదటే నువ్వు చేయాల్సింది అదే చెప్పేశారు కదా, నిత్య సన్యాసి. అన్నీ వదిలిపెట్టాలి, అన్ని కర్మలు వదిలిపెట్టాలి. అన్ని కర్మలు అంటే మొట్టమొదటి వదిలేస్తుంది అన్ని కోరికలు. కోరికలు అస్సలు ఉండకూడదు. నెక్స్ట్ ఇంద్రియాలన్నీ నీ అదుపులో ఆజ్ఞల్లో ఉండాలి. నీ మనసు నీ కంట్రోల్లో ఉండాలి, నీ బుద్ధి నీ కంట్రోల్లో ఉండాలి. తర్వాత నా ద్వేష్టి, ఎవరిని ద్వేషించకూడదు. నా కాంక్షతి, దేన్ని మీద ఆశ ఉండకూడదు. నిర్ద్వంద్వో, ద్వంద్వాలు ఉండకూడదు, కామక్రోధాలు ఉండకూడదు, సుఖ దుఃఖాలు ఉండకూడదు. అన్నిటినీ ఈక్వల్గా చూసే కెపాసిటీ ఉండాలి. మహాబాహో సుఖం, అప్పుడు బంధాత్ ప్రముచ్యతే, అప్పుడే నీ బంధాలు లేకపోతుంది. అది అసలు విషయం. ఇవన్నీ కావాలి. వదిలేయడం అంటే సామాన్యం అనుకుంటున్నావా? కర్మయోగంలోనే ఇది సాధ్యం. ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో కర్మయోగం గురించి చెప్తున్నారు. కర్మయోగం సాధించాలంటే కూడా ఇవన్నీ మెట్టు మెట్టు ఎక్కాల్సిందే. మెట్టు మెట్టు ఎక్కితేనే కదా జ్ఞానానికి వెళ్ళిపోతావు. ఇవన్నీ జ్ఞానమే. ఈ జ్ఞానస్థితిలోనే ఉన్నావు నువ్వు. కర్మయోగం చేస్తూనే జ్ఞానం చేస్తున్నాం మనం. అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి, రెండు వేరు వేరుగా ఏం లేవు, కలిసే ఉన్నాయి రెండు. కర్మలోనే జ్ఞానం దాగి ఉంది. అవి రెండు చేసుకుంటూ పోతూ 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 ఉంటే ఎప్పటికైనా నీకు ఆ బంధం లేకుండా మోక్షం సంపాదించే స్థితి ఉంది, ఖచ్చితంగా ఉంది. ద్వంద్వాతీతుడే భగవంతుడు అంటే. ఆ ద్వంద్వాలు మనం వదలలేమండి. మనకు మమకారం అహంకారం వదలడం చాలా కష్టం. దుర్గా సప్తశతిలో అదే కదా, మనకు ద్వంద్వాలుగా అయితే ఎదిరించలేక అమ్మవారే వచ్చి యుద్ధం చేయాల్సి వచ్చింది వాటితో, ఆ శుంభ నిశుంభలతో. వాళ్ళే అహంకారం అవకారం, ఎంత కష్టం వదిలించుకోవడం. తర్వాత కోరికలు లేకుండా ఉండాలి. అదిగో నా కాంక్షతి, కోరికలు లేకుండా ఉండాలి. సాధ్యమా?
కోరికలు ఉంటాయి, ధర్మబద్ధమైన కోరికలుగా మార్చుకోవాలి. కర్మయోగంలో ఏం మార్చుకోవాలి? ముందు ధర్మబద్ధంగా జీవితం గడవడం మొదలు పెట్టాలి. అంటే సత్కర్మలే చేయాలి, మంచి పనులే చేయాలి. తర్వాత నిష్కామంగా చేసుకుంటూ పోవాలి, అంటే కోరికలు లేకుండా చేసుకుంటూ పోవాలి. చేస్తూ చేస్తూ ఫలం ఆశించకుండా చేయాలి. తర్వాత సంఘం లేకుండా చేయాలి. తర్వాత ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి. ఇది ప్రాక్టికల్ లైఫ్లో వచ్చేస్తుంది. చేసుకుంటూ పోయామంటే ఇక ఇవి చేయడం సులభం, చేసుకుంటూ పోవచ్చు మనం. ఫస్ట్లో కష్టం అనిపిస్తాయి, చేస్తూ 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 ఉంటే అలవాటు అయిపోతే అదే జ్ఞానాన్ని దారితీసేసి అదే మోక్షం ఇచ్చేస్తుంది. బంధం సుఖం అంటే చాలా తేలిగ్గా ఇచ్చేస్తుంది. సంసారంలో ఉన్న కర్మయోగం చేస్తున్నా కూడా నీకు తేలిగ్గా లభిస్తుంది మోక్షం. కాబట్టి ఇదే సులభం అని చెప్పి ఈ శ్లోకం ద్వారా మనకి భగవంతుడు అర్జునుడి ద్వారా మనకు సందేశం ఇస్తున్నారు. ఇది శ్రీమద్ భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 3వ శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.